డిసెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదమూడు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తే ఈరోజు స్వల్పంగా తగ్గింది. టోటల్గా ఈరోజు స్టాకు తొంభై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Ninety eight thousand boxes Anantapuram tomato stock. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి వంద యాభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో వేరే అన్న మెసేజ్ చేశారు, ఇషా మండీలో నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడిందని మెసేజ్ చేశారు. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్. దాని తర్వాత ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.